నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. మనం రీసెంట్గా chinthapandu pachadi రోట్లో నూరుకొని నేను వీడియో చేశాను కదా, దానికి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో అందులోని చింతపండు పచ్చడిలోని కొంచెం వెరైటీగా నేను ఇక్కడ pachadi చేసి చూపిస్తున్నాను. ఇందులో నేను రొయ్య పొట్టు వాడుతున్నాను. ఈ pachadi అయితే చాలా అంటే చాలా టేస్టీగా, సూపర్ యమ్మీగా, వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ pachadi ఎలా నూరుకోవాలో నేను ఇక్కడ చూపించేస్తున్నాను. నేను ఇక్కడ రోలు రోకలు వాడుతున్నానండి. మీరు కావాలంటే మిక్సీ జార్లో అయినా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఇక్కడ రోట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసుకున్నాను. ఇలా జీలకర్రని మంచిగా బరకగా ఇలా మనం మంచిగా దంపుకోవాలి. జీలకర్ర ఇలా మంచిగా దంపుకున్నాక ఇందులోకి ఒక పది నుండి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని ఇలా మంచిగా పొట్టు వలుచుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు కూడా మంచిగా బరకగా ఇలా మంచిగా దంచుకోవాలి. ఇలా జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు రెండు కూడా మంచిగా ఇలా దంపుకోవాలంటే మంచి టేస్ట్ వస్తుంది పచ్చడికి. చూసారా, ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలు కూడా మంచిగా మిక్స్ అయిపోయాక ఇందులోకి నేను ఒక వంద గ్రాముల చింతపండు ముందుగానే నానబెట్టుకొని పెట్టుకున్నాను వాటర్లో. ముందుగానే మనం గింజలు నారలు ఏమీ లేకుండా మంచిగా శుభ్రం చేసుకొని నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇలా చింతపండు అంతా కూడా ఇందులోకి రోట్లోకి వేసేసుకుంటున్నాము. వాటర్ ఏం కూడా యాడ్ చేసుకోకుండా ఇలా చింతపండు మాత్రమే వేసుకొని దీన్ని మనం మెత్తగా మంచిగా నూరుకొని తీసుకోవాలి. మనం చింతపండును ఎక్కువసేపు నానబెడితే కనుక అది మెత్తగా అయిపోయి మనం నూరుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎక్కువ శ్రమ అక్కర్లేదండి, ఈజీగా ఇలా మంచిగా నలిగిపోతుంది అనమాట. సో కొంచెం ఎక్కువసేపే మనము చింతపండును నానబెట్టుకొని తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఈజీగా మనకు ఇదైతే పేస్ట్ లాగా అయిపోతుంది. చూసారా, చింతపండు chinthapandu pachadi అంటే చాలామందికి ఇష్టం ఉంటుందండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. సో ఇలా ఈ చింతపండు అంతా కూడా మంచిగా మిక్స్ అయిపోయాక ఇందులోకి కారం వేస్తున్నాము. ఒక ఫోర్ స్పూన్స్ అంతా నేను ఇక్కడ కారం వేసాను. ఆ తర్వాత మనకు రుచికి సరిపడు ఉప్పు వేసేసుకొని ఇలా కారం ఉప్పు రెండు కూడా మంచిగా కలుపుకోవాలి. ఇలా రోట్లోకి కారం వేసినప్పుడు మనము ఫాస్ట్గా తిప్పేస్తే కనుక కారం మీదికి చెల్లుతుంది. అలా కాకుండా ఇలా మనం స్లోగా తిప్పుకొని ఇలా మంచిగా మనము నూరుకోవాలన్నమాట. చూసారా, ఇలా మొత్తం ఉప్పు కారం అంతా కూడా ఈ పచ్చడికి అంతా కూడా కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే చింతపండు కూడా బరకగా ఏముండకుండా మంచిగా మెత్తగా అయ్యేంత వరకు బాగా రుబ్బుకొని తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనకు మంచిగా pachadi అంతా కూడా రెడీ అయిపోయాక మిగతా ప్రాసెస్ చూద్దాము. నేను ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆ తర్వాత చూడండి, నేను ఇక్కడ రొయ్య పొట్టు తీసుకున్నాను ఒక బౌల్ అంతా. దీన్ని మనం వాటర్తోని మంచిగా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని తీసుకోవాలి. రొయ్య పొట్టులో కూడా రెండు రకాలు ఉంటాయంట, సో మనం చూసుకొని తీసుకోవాలి. ఇలా వాటర్తోని కడగకపోతే అందులో ఇసుక ఉంటుంది కాబట్టి అస్సలు బాగోదు. సో టూ టైమ్స్ మనం మంచిగా వాష్ చేసుకొని మాత్రమే ఇలా ఆయిల్లోకి వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేంపుకొని తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనకు ఇంకొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాక దీన్ని మనం సపరేట్గా తీసుకొని పెట్టేసుకుందాము.
ఈ విధంగా చూసారా, పర్ఫెక్ట్గా మనకు ఇక్కడ రొయ్య పొట్టు అనేది బాగా వేగిపోయింది, క్రిస్పీగా కూడా అయ్యింది. దీన్ని మనం తీసుకెళ్ళిపోయి ఈ రోట్లో ఉన్న పచ్చడిలోకి వేసేసుకుందాము. చూసారా ఎంత టేస్టీగా ఎంత యమ్మీగా కనిపిస్తుందో ఇప్పుడే. ఇదంతా కూడా మనము ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మీకు కావాలంటే ఈ పచ్చడి అంతా కూడా ఒక కటోరా లేకపోతే జాడీలోకి ఎత్తేసుకొని మనము ఈ రొయ్య పొట్టు అంతా కూడా అందులోకి వేసుకొని స్పూన్తోని మిక్స్ చేసేయచ్చు. నేనైతే ఇక్కడ రోట్లో ఉంది కాబట్టి ఇదే పచ్చడిలోకి ఇలా నేను రొయ్య పొట్టు అంతా కూడా వేంపుకున్న రొయ్య పొట్టు అంతా కూడా వేసుకొని ఇలా రోకలితోనే ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఈ రొయ్య పొట్టు అనేది ఎక్కువగా మిక్స్ చేయొద్దండి, అలా చేస్తే మొత్తం నలిగిపోతుంది. అలా కాకుండా మనకు పంటికి తలుగుతూ ఉండాలంటే ఇలా లైట్గా మెల్లగా కలుపుతూ ఉంటే మనకు ఆయిల్ అనేది మొత్తం కూడా పచ్చడి పీల్చుకుంటుంది. అండ్ రొయ్య పొట్టు అనేది చాలా బాగుంటుందన్నమాట ఈ పచ్చడిలో. తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి అయితే ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఈ కాంబినేషన్లో మీకు పచ్చడి తెలుసా? ముందు ఎప్పుడైనా తిన్నారా? తింటే మీరు కమెంట్స్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ కూడా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.